రావ నా చెల్లి, రావ నా చెల్లి, రాయి మా చెల్లి, రావమ్మ బావికి మేలగలదా. రామ రామ నా తల్లి, రావ నా చెల్లి, రాయి మా చెల్లి, రావమ్మ బావికి మేలగలదా. పొయ్యి మీద మనం వేద్దామే, పొయ్యి మీద మనం వేద్దామే, చిన్న అట్టు పోసుకుందామే, చిన్న పప్పు చేసుకుందామే. ఇది పేద పాప, ఇది సేన పాప, ఇది పేద పాప, ఇది సేన పాప, ఇది నా పాప, అది నీ పాప, ఇది నా పాప.
పూల మీరు అలాగైపోయింది ఒకసారి బిగిసిపోండి. ఏమి? అరే అరే ఏమైంది? ఆ ఓహో, వీడికి చిన్నప్పుడు ఇలా అమ్మ నులుపుకాయ కట్టలేదండి.
ఏ కుమారి కట్టింది కానీ మరి పెరగట్లేదు ఏంటది? అలా ఉండిపోయా. నువ్వెప్పుడు చూసారా?
ఎదవా రే ఎదవా,
అయినా మూడు రోజులు పట్టి నేను ఆడుతున్నా వెళ్ళట్లే. ఆడాలి చూసా.
పనికి మరి ఎదవా, నీ పాట ఎలాగుందో, నీ మాట ఎలాగుందో, నీ ఆట అలాగే ఉంది.
ఏం కుమారి ఏంటి
చెత్తలో ఫస్ట్ క్వాలిటీ. ఏమిటి పాట? చండాలమైన పాట.
చండాలమా?
రావరావాచారి ఏంటిది?
ఇక్కడ ఎవరికైనా మా కుర్రలతో నా మాట అనిపించు.
అవునండి పాట బాగుంది కానీ లాస్ట్ అని ఏంటండి అది?
ఏంటది?
అది చిన్న పాప.
ఏం ఆడాలి మీరు? పప్ప చెప్ప అనుకొని అందరు చూస్తుండగా సైరం తండ్రి పరమేశ్వర అమ్మ ఎల్లమ్మ తల్లి ఇద్దరు ఆడలు క్షమించు తండ్రి.
పూలమ్మ తల్లి, అమ్మ బాబు, మీ ఊరి పతిరేత మొగడు వచ్చేసాడు. ఇలాంటి పతిరేత మొగడు పందిరేస్తే తొండల్లి తోసిందట.
బెదరు మీ ఊరు పతివ్రత ఆడదే వస్తుంది. ఇలాంటి పతివ్రత ఆడదే తరమనేసి పరమని ముడితే సెల్లర్ వల్ల సెల్లారలేదట అని ఊదుకుంటే ఆగిందట.
నువ్వు రాయలిపోతాను వేట్రా, పాట పాడపోయి మూసుకొని మూల కూర్చో.
కుమారి నేను పాప నేను పప్ప అనలేదు.
ఏమన్నా
ఏం బెదర్ నేను పప్ప అన్నానా? పప్ప అన్నానా?
అనలేదా?
అడుగు
అనలేదా? పెద్దోళ్ళు అయ్యండి కమిటీ, మీరు అబద్ధాలు ఆడితే అలాగా అన్నాడా లేదండి?
అడుగు. నేను ఏమన్నాను తెలుసా?
నీకే సపోర్ట్రా?
నేనేమన్నాను? ఇది పెద్ద పాప, ఇది చిన్న పాప, ఇది పెద్ద పాప, ఇది చిన్న పాప, ఇది నా పాప, అది నీ పాప, ఇది నా పాప. పాప పాప పాప.
సరైన పప్ప తీసి నోట్లు వేసుకోండి.
ఏంటన్నావు?
నాయన ఏం పార్టీ మంది? మంది ఏం పార్టీ?
ఏమి
ఇంకోసారి పప్పని మాట నువ్వు అన్నావా పక్క ఊర్లో మళ్ళీ ప్రోగ్రామ్ ఉంది మనకి.
ఏడు చేద్దాం, ఏడు చేద్దాం,
ఏడు నువ్వు గజని ఏడు ఎలాగంతా నువ్వు నువ్వేం చేస్తావు?
ఏడు Beat me, you beat me, beat me.
నాతో పెట్టుకో, అక్కడ కోసి కైమ కొట్టిగలను.
ఏయ్, తర్వాత ఫ్రై చేయి, బాగుంటది.
పాట పాడకపోతే గురిగారు అదే పాట నేను పాడి వినిపిస్తాను చూసుకో.
అంటే మీ ఆడవారి తరపున మీకు వచ్చా? ఏది ఈ శ్రీకాకుళం జానపద గేమ్ మరి ఏ విధంగా ఉంటుందో, ఎంత హుషారుగా ఉంటుందో ఆట పాటలతో చూపించండి ఒకసారిగా.
రావణ చెల్లి రావణ చెల్లో రావణ చెల్లో రాయమ్మ బాబుకి నేలగలరా.
రారా.
బుర్ర కొంచెం దూరం పెట్టరా. రేటు అన్యాయం ఎంతమంది చూస్తున్నారు, సిగ్గేనే లేదు అడిగి. ఏంటి ఆ పిల్లలు ఊపుతుందే, నువ్వేంటి గడ్డలు మంటిపోకడం బయటికి బుర్ర తీసినట్టు ఇలా చూస్తున్నా. ఒక అడుగు వెనక్కెట్టరు బుర్ర. ఇదో సరే అని షార్ట్ తగిలింది అనుకో, అరకు ఎప్పుడైనా ట్రైన్లు వెళ్ళావా గృహంలో వెళ్ళి అలాగ వెళ్ళిపోతుంది విషయం.
సీను, నువ్వు వేయలేవు, వేసే వాళ్ళ చూస్తే ఊరుకోలేవు.
ఓయ్ ఏటమ్మా?
నువ్వు వేయలేవు, వేసే వాళ్ళ చూస్తే ఊరుకోలేవు.
అవును, నువ్వు వెళ్ళి మీ అక్కెళ్ళి గడపిసి పక్క, నువ్వు వెళ్ళి డోలకిసి పక్క ఊపుతు, నాకు ఆవిడ ఊపుతాడు.
నువ్వు ఊపలేకపోతున్నావు కదా.
లీడు నేను ఊపుకోలేకనా? ఓయ్ అయితే
సీను, నువ్వు మగాడివైతే నాకు మక్కకు ఒకసారి వేయగలవా?
అలాగవదు, ఇద్దరికి అవసరం అవదు.
ఎందుకు అవదు? ఏ బాబుదా వేయలేవా?
అవదు. హే జ్యోతి, ఇటు ఇద్దరికి అవసరం.
ఏమైనా బాబు మీరు వేయలేరా?
తెలుగు కూడా పుట్టాను, ఆఫ్రికా కూడా పుట్టాను, అలా అవదు.
ఒరే, అక్కడి వరకు ఎందుకు వెళ్ళిపోతారా? నువ్వు వేయగలవా లేదా చెప్పు.
కొంచెం డౌట్, ఇద్దరికి ఒకసారి ఏమంటారు? ఏంటది?
ఏముంటది డ్యాన్స్?
డ్యాన్సా? జ్యోతి, అలాగైతే నేను ముందు నీతో వేస్తా.
సీను, నువ్వు నాకు వేస్తానంటున్నావు కానీ నువ్వు నాకు వేసినా సరే చాలా స్మూత్గా వేయాలిరా.
ఓయ్
నీకు స్మూత్ గా నాకు ఎలా వేసినా పర్లేదు.
మనంతా బోరు పిలిచే కదా వెళ్ళు. అలాగే ఏదైనా పర్ బాబు శ్రీరామ్ గారు, ఏంటి మీకు చూసి బోర్ పాడైపోతుంది. అమ్మాయి గారు అంటే డ్యాన్స్లో రెడీగా ఉన్నారా?
చెప్పు. రెడీ,
గురుగారు బీట్ మార్చండి, ఈ ఇద్దరు అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తా, మా కుర్ర వాళ్ళందరూ గెలిపిస్తా ఇక్కడ ఒకసారిగా.
వెయ్యండి.
ఆపు ఆపు ఆపు.
ఆపో ఏరా? అమ్మ అమ్మ నీళ్ళు కొట్టు నీళ్ళు కొట్టు నీళ్ళు కొట్టు నీళ్ళు కొట్టు అమ్మో. ఇంతవరకు స్టేజ్ మీద చాలా శుభ్రంగా ఉన్నాడు. అయ్యయ్యో అయ్యా ఏరా
ఒరే డైరెక్టర్ నోట్లు కొట్టానరా.
ఏం బాగోలేదా?
ఎవరివే?
మా చిన్న చెల్లాయిరా.
జ్యోతివే?
ఆ జ్యోతి జ్యోతి అది
నీవే మరి కారే
ఏంటది పాడేంట్రా? ఒరే ఏమైందిరా?
ఏంట్రా అన్నయ్య బాధగా ఉందిరా,
ఏమైంది ఏమైందిరా? నీ బాధ నా బాధ కాదా?
సగం తీసుకోరా.
దరిద్రుడా లేకమే కదా. ఏమైందిరా?
అవునరా, ఎవర్రా ఇద్దరు అమ్మాయిలు?
ఏరా ఇద్దరు అమ్మాయిలు కూడా మా చెల్లాయిలరా, మా చెల్లాయిలే.
ఇద్దరు వాళ్ళిద్దరికి ఏంటంటే మేపుతున్నారా?
అదే నీ డౌటు. జీడిపప్పు బాదం పప్పురా?
అప్పుడప్పుడు గన్నేరు పప్పు పెట్టిరా.
అదేదో నువ్వే తిను, మంచి హుషారుగా ఉంటావు.
అలే వాళ్ళిద్దరు ఏట్రా గొర్రె పొద్దులకు గెంతారు.
మరి అయినా బాగుందా?
అన్నయ్య చాలా బాగుందిరా,
ఏరా? అవునా, మే డ్యాన్స్ చేస్తుంది, నువ్వు కింద ఏట్రా చూస్తున్న పడి?
చాలా బాగుంది అన్నయ్య.
బాగుందా? ఏరా ఎంత బాగుంది?
ఎంత బాగుందంటే ఇంతవరకు ఎన్నో ఫ్యాన్లు చూశాను, సీలింగ్ ఫ్యాన్ చూశాను, పెద్దలు టేబుల్ ఫ్యాన్ చూశాను.
చూసావు, అది చూసావు, అది కూడా చూసావు.
అన్నయ్య ఎన్ని గాలి మీద ఈ లంగా గాలి బాగుందిరా
ఏరా ఇన్ని గాళ్ళ మీద బాగుంది కదా?
అన్నయ్య.
అవునరా,
లంగా గాలి బాగుంది కానీ
లంగా గాని బాగుంది కానీ ఒరే ప్రాబ్లం ఏంటి చెప్పురా.
చిన్న ప్రాబ్లం రా, ఎక్కడో కాయిల్ కొట్టేసిందిరా కొంపు.
ఒరే శ్రీను, అయినా నువ్వు పాడైపోయి
లేదు చిన్న మోడాసన వచ్చిందిరా.
లేదు. మొన్ననే తెచ్చానండి కాశీ బొగ్గలు కొత్త కాయలు. ఇది ఇది తప్పనిసరిగా పాడైపోయాడు, తప్పనిసరిగా పాడైపోయాడు ఇది.
ఏట్రా అంటే ఆడవారితో డ్యాన్స్ చేస్తే నేను పాడైపోయినా?
అవును, ఆ నందమూరి బాలకృష్ణ పాండురంగ చిత్రంలో ఎలా పాడైపోయాడు, నువ్వు అలా పాడైపోయారు.
ఎలా పాడైపోయాను? అంటే నేను పాండురంగన్నా?
అంటే నువ్వు నటిస్తావేంటి?
ఒరే నేను నటిస్తానో లేదో నీకు చూపిస్తాను.
ఏరా
అక్కడ మా కుర్రోళ్ళు వెళ్ళిపోతాను చూసావా?
ఆ వెళ్ళిపోతున్నారు.
ఎక్కడ కొనుక్కుంటున్నాను? మరి స్త్రీలు బుర్రకథకు వచ్చాడు, ఇద్దరు అమ్మాయిలు తెచ్చాడు, అది చూపిస్తాను ఇది చూపిస్తాను అన్నాడు.
అవును. ఒరేయ్
మరి అక్కడ ఆడ ఆడవారు పెద్దవారు కూర్చున్నారు. మరి సీతారాం కళ్యాణ్ బుర్రకథ చెప్తాను అన్నాడు.
అవును,
మరి వేటి చెప్పకుండా పెట్ట పేలినట్టు పేలుతాడు అనుకుంటాను.
మరి నువ్వు అది చూపిస్తారు ఇది చూపిస్తారు అన్నమేంట్రా?
అంటే ఆట పాట
ఓహో, ఆట పాట ఇంకా కథా విధానం అన్ని కూడా మంచి మంచి జానపద గేయాలు.
అవి కూడా ఉండాలి. అన్నీ ఉండాలంటే ఇంకా మన ప్రోగ్రాం ముందుకెళ్ళాలంటే మరి ఎల్లమ్మ తల్లి జాతర సందర్భంగా వచ్చాం.
ముందుకు వెళ్ళాలంటే అమ్మవారి మీద.
మరి ఎల్లమ్మ తల్లి జాతర సందర్భంగా వచ్చాం కాబట్టి మరి ఎల్లమ్మ తల్లిని తలుచుకుంటూ చక్కనైన దేవుడు పాట పాడుకుంటూ తర్వాత సీతారామ.
అవునరా, ఆ దుర్గమ్మ మీద.